తిరుమలలో కన్యామాసంలో పది రోజుల పాటు జరిగే బ్రహ్మోత్సవాలలో లక్షలాది భక్తులు పాల్గొంటారు. ఈ సమయంలో తిరుమల కొండపై శాంతి భద్రతలను పర్యవేక్షిస్తూ భక్తులకు ఏ ఆపద రాకుండా కాచుకునేదెవరు అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ భద్రతా బాధ్యత వహించే స్వామి శ్రీ సుదర్శన చక్రత్తాళ్వార్. శ్రీవారి చేతిలో ఆయుధంగా ఉంటూ జ్యోతి స్వరూపంలో అర్చించబడే సుదర్శనుల వారు ప్రతి క్షణం అప్రమత్తంగా ఉంటూ తిరుమలలో భద్రతను పర్యవేక్షిస్తారు. బ్రహ్మోత్సవాలలో భాగంగా శ్రీదేవి భూదేవి సమేతంగా మలయప్ప స్వామి తొమ్మిది రోజుల పాటు రెండు పూటల వివిధ వాహనాలపై తిరుమల వీధులలో ఊరేగుతారు. వీనినే వాహన సేవలు అంటారు. వాహన సేవ కోసం శ్రీవారు బయలుదేరడానికి ముందుగా పల్లకిలో ఈ తొమ్మిది రోజులు రెండు పూటల సుదర్శనుల వారు పల్లకిలో భద్రతా పర్యవేక్షణ నిమిత్తం తిరుమల వీధులను సందర్శిస్తారు. శ్రీవారు ఊరేగింపుకు వస్తున్నారు. దుష్ట రక్కసులారా, ప్రతికూల శక్తులారా, పలాయనం చిత్తగించండి, భక్తుల జోలికి రాకండి, జాగ్రత్త అంటూ హెచ్చరిస్తారు. ఆ తరువాత ఆలయంలోకి ప్రవేశించి శ్రీవారికి భద్రతా నివేదిక సమర్పించి ఊరేగింపుకు సానుకూల సంకేతాన్ని ఇస్తారు. అప్పుడు మాత్రమే శ్రీవారు వాహన సేవకు బయలుదేరతారు. ఇలా తొమ్మిది రోజులు తిరుమల కొండపై శాంతి భద్రతలతో పాటు తన భక్తుల భద్రత కూడా పర్యవేక్షించి బ్రహ్మోత్సవాలు విజయవంతం కావడానికి తోడ్పడినందుకు ప్రశంసాపూర్వకంగా పదవ రోజు శ్రవణ నక్షత్రం నాడు మలయప్పస్వామి తాను అధిష్ఠించిన పీఠంపై తన సరసనే సుదర్శన చక్రాన్ని అధిష్ఠింపజేసి తిరుమంజనం చేయిస్తారు. ఆ తరువాత స్వామి పుష్కరిణిలో చక్రస్నానం జరుగుతుంది.